ఈ వర్ణాశ్రమ ధర్మము ఏర్పరిచాడు భగవంతుడు. కానీ ఒక మాట చెప్పాడు, ఏమనంటే ఇది నేను చేసిన వాడినైనా చెయ్యని వాడినే. తస్య కర్తారమపి అకర్తారం విద్ధి, నేను చెయ్యని వాడినే. భలే బాగుంది కృష్ణ నీ ఫిలాసఫీ, అంతా చేసేసి నేను చేయలేదా, చేయని వాడిని అంటావు. మాకేమో ఏమిటి కర్మలు, కర్మ ఫలితాలు, కర్మబంధం ఇవన్నీ మాకేమో చుట్టుకుంటాయి, నీకేం ఉండదా? దీని ఎఫెక్ట్ ఉంటుందా ఉండదా? అది తర్వాత శ్లోకంలో చెప్పాడు. నమాం కర్మాణి లింపంతి నమే కర్మ ఫలే స్పృహ ఇతి మాం యోభిజానాతి కర్మభిర్న స బధ్యతే. మరి చేసినా చెయ్యని వాడినే అన్నాడేంటి మరి భగవంతుడు? ఇంతకు చేశాడా చెయ్యలేదా? ఇది ఎట్లా ఉంటుందంటే ఇక్కడ ఏమన్నాడు, నేను కర్మాణి మాం లింపంతి, ఈ శ్లోకంలో కర్మాణి మాం లింపంతి, ఈ కర్మలు నన్ను స్పృశించవు, అంటుకోవు. ఎందుకని? మే కర్మఫలే స్పృహ న, కర్మఫలములు ఎందు నాకు స్పృహ లేదు. స్పృహ అంటే దాని మీద దృష్టి లేదు. ఇది ఇలా కావాలి ఇది కావాలి అనేటువంటి నాకు దృష్టి లేదు, కాబట్టి కర్మలు నన్ను స్పృశించవు. ఇది యహ మాం అభిజానాతి, ఇలా ఎవరైతే నన్ను అర్థం చేసుకుంటారో, ఏంటి అకర్తనని, కర్మఫల స్పృహ భోక్త నాకు లేదని అర్థం చేసుకున్నవాడు, కర్మభి నబధ్యతే, అలాంటి వ్యక్తి కూడా కర్మబంధంలోకి ఇరుక్కోడు. ఇది భగవత్ తత్వం అని అర్థం చేసుకున్నవాడు. సముద్రంలో అలలు బాగా కనిపిస్తాయి, అలలు వస్తాయి. అలలతో పాటు ఏమొస్తాయి? చిన్న చిన్న రిపుల్స్ అంటారు చూడండి, బుడగలు వస్తాయి, రిపుల్స్ ఇలా సుడిగుండాలు లేదా చిన్న చిన్న సుడ్లు వస్తాయి. ఆ తర్వాత నురుగు వస్తుంది, వస్తాయా? ఇవన్నీ సముద్రంలో వస్తాయి.
కాబట్టి సముద్రంలో ఇవన్నీ వస్తాయి, ఇది సహజం. భగవంతుడు ఎవరు? సముద్రం లాంటి వాడు. ఈ సముద్రం లాంటి వాడు అంటే అనంతుడు అని అర్థం, అనంతమైన ఓ చైతన్యం. ఈ నలుగురు కూడా ఎవరు? బ్రాహ్మణుడైనా, క్షత్రియుడైనా, వైశ్యుడైనా, శూద్రుడైనా వారి వారి గుణాల్ని బట్టి వాళ్ళు ప్రవర్తిస్తారు, కరెక్టే. మరి వీటి వెనక ఆధారం వేరు, గుణాల్ని కదిలించేది ఎవరు? గుణాల్ని కదిలించి కూర్చొని చేసేది ఎవరు? ఈశ్వరుడే. కాబట్టి అందరూ ఆయనలోనే ఉన్నారు నిజానికి. అందుకే విరాట్ పురుషుడు యొక్క శరీరంలో భాగంగా చెప్పాడు, చూసారా? అవునా? అందరూ ఆయనలోనే ఉన్నారు, ప్రతి వాళ్ళు. ఆయన దాటి ఎవరు ఏమీ చేయలేరు. కాబట్టి భగవంతుడు విభజన చేశాడు అంటే ఇప్పుడు అర్థం చేసుకోవాలి, ఎట్లా చేశాడు ఆయన? చేసినా చెయ్యని వాడే అని ఎందుకన్నారు? వీళ్ళందరూ నాలోనే ఆడుతున్నారు, నాలోనే కదులుతున్నారు, గుణాలు వేరైనా కర్మలు వేరైనా వాళ్ళందరికీ ఆధారం నేనే. కాబట్టి ఆయన కర్మఫల స్పృహ లేదు. అంటే వీళ్ళని ఇట్లా చూడాలి, వాళ్ళని అట్లా చూడాలి, వీడు బ్రాహ్మణుడు, వీడు క్షత్రియుడు ముద్ర వేసేసి వాడు ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసి ఏం చేయలేదు కదా ఆయన. చేశాడా? కర్మఫల స్పృహ లేదు. వర్ణ వ్యవస్థను ఏర్పాటు చేసినంత మాత్రం చేత దానివల్ల ఏమిటి ప్రయోజనం దేవుడికి? భగవంతుడికి ఏం ప్రయోజనం? ఏమీ లేదు. వ్యక్తి బాగుండాలి, సమాజం బాగుండాలి, అంతే. ఈ ధర్మం నిలబడాలి కదా సమాజంలో, ప్రపంచం నడవాలి కదా, ధార్మికమైన దాంట్లో నడుస్తుంది. కాబట్టి వ్యక్తి ఎవరి ధర్మాన్ని వాడు పాటిస్తే సమాజం చక్కగా పోతుంది. అందుకు ఇదంతా చేయాల్సి వచ్చింది. కాబట్టి వీటన్నిటికీ ఆధారంగా తాను ఉంటాడు ఎప్పుడు, అవునా? కాబట్టి దీనివల్ల ప్రయోజనము లేదు, ప్రయోజనం కోరడు. అందుకని కర్మఫల స్పృహ లేదు కాబట్టి ఈ కర్మ ఆయన్ని బంధించదు. ఏ కర్మ? ఏ కర్మ బంధించదు. మళ్ళీ విచిత్రం ఏంటంటే వర్ణధర్మాన్ని రక్షిస్తాడు. అవతార పురుషుడిగా వచ్చినప్పుడు ఏం చేశాడు ఆయన? వర్ణధర్మాన్ని రక్షించాడు. రక్షించలా? వర్ణధర్మానికి వ్యతిరేకంగా పోయినప్పుడు ఆ రోజుల్లో పెద్ద నేరం అవుతుంది. అలాంటి వాడిని శిక్షించాడు కూడా. అది తెలియదు చాలా మందికి ఎందుకు చేశాడని, అవునా? ఎవరైతే వర్ణధర్మం ఏర్పాటు చేశాడో మరి ఆయన రక్షించాలి కదా అండి, వ్యతిరేకంగా పోయిన వాడిని శిక్షించాలిగా. ఆ రోజులు చేశాడు. చేసినా ఆయనకేమి అంటాం. కారణం ఏంటి? అన్ని ధర్మాలకు మూలమైన ఆధారం. ప్లస్ కర్మఫల స్పృహ లేదు ఆయనకి, కర్తృత్వ భావన లేదు, ఈ రెండు లేవు. తస్య కర్తారమపి అకర్త అన్నాడు కదా. చేసినా చేయని వాడిని అంటే కర్తృత్వ బుద్ధి లేదన్నట్టేగా. తర్వాత కర్మఫల స్పృహ లేదు కాబట్టి భోక్తృత్వ బుద్ధి కూడా లేదు. భోక్తృత్వం అంటే దీని వాళ్ళ ఫలితం ఇలా నేను అనుభవించాలని కూడా ఆయనకి లేదు. సో ఇప్పుడు ఈశ్వరుడు ఎవరు? పరమేశ్వరుడు అకర్త అభోక్త అని ఎవరైతే అర్థం చేసుకుంటారో వాడు కూడా కర్మబంధంలోంచి బయటపడతాడు.
ఈశ్వరుడు అకర్త అని, ఈశ్వరుడు అభోక్త, కర్తృత్వ భోక్తృత్వాలు లేవు అని అభిజానాతి తెలుసుకోవడం. జానాతి అభిజానాతి అంటే మామూలుగా తెలుసుకోవడం. జానాతి ఏమండి, ఈశ్వరుడు ఇలా ఉంటాడు, ఈశ్వర తత్వం తెలుసుకోగానే ముక్తి వస్తుందా ఎవరికైనా? తెలియగానే వస్తుందా? ఏమి రాదు. మరి అభిజానాతి అంటే ఏమిటి? అక్కడ శంకరులు చక్కగా వివరణ చేశారు. అభిజానాతి అంటే ఆత్మత్వేన అభిజానాతి అంటే ఆ ఈశ్వరుడు ఎవరైతే అకర్తగా అభోక్తగా ఉన్నాడో ఆయనే ఇక్కడ పరమాత్మ ఆత్మరూపంలో ఉన్నాడు. అవునా? అప్పుడు ఆత్మ ఎవరు? అకర్త అభోక్త. ఉపనిషత్తులని చెప్పింది అదే. ఇప్పుడు తాను ఎవరితో తాదాత్మ్యం చెందాలి? ఇప్పుడు మూడో అధ్యాయంలో చెప్పాడు ఏమని? బుద్ధేహే పరతస్తు సహా, బుద్ధి కంటే పరమైనటువంటి సహా ఆత్మ. ఈ ఆత్మ ఎవరు? అకర్త అభోక్త. ఆ అభిజానాతి అంటే ఏమిటి ఇప్పుడు? ఆ ఆత్మ అకర్త అభోక్త, నేను ఆ ఆత్మ కంటే భిన్నము కాదు. ఇది అభిజానాతి కదా. సో పరమేశ్వరుడు అకర్త అభోక్త అయినప్పుడు, ఆయన ఆత్మరూపంలో ఉన్నప్పుడు ఆత్మ కూడా అకర్త అభోక్త అవ్వాలి. మరి తానెవరిప్పుడు? ఆత్మత్వేన అంటే నేను ఈ అకర్త అభోక్త అయిన ఆత్మనే అని ఎవరైతే తెలుసుకుంటారో అప్పుడు కర్మబంధం వాడికి ఉంటుందా ఉండదా? ఉండదు, ఉండదుగా. ఇది తత్వతః. తత్వతః అంటే యథార్థ దృష్టితో అవతారం యొక్క విషయాన్ని అర్థం చేసుకోవటం అంటే ఇది. తత్వతః అంటే యథార్థంగా. సో భగవంతుడు ఒక రూపాన్ని స్వీకరించి ఈ ప్రపంచంలో వ్యవహారం చేసినా ఆయన అకర్త అభోక్తే. ఉపాధి తీసుకున్నాడు, ఉపాధిని హాయిగా విడిచిపెట్టి వెళ్ళిపోతాడు కదా, వెళ్ళిపోలే? అవతార సమాప్తి చేయలే, హాయిగా వెళ్ళిపోయాడు. మానవుడు అట్లా హాయిగా వెళ్ళిపోతాడా? పుడుతూ ఏడుస్తూ పుడతాడు, చచ్చేటప్పుడు ఏడుస్తూ చచ్చిపోతాడు. ఈ మధ్యలో కూడా ఏడుపులే. ఆయన అలా కాదు, స్వేచ్ఛగా ఓ రూపాన్ని స్వీకరిస్తాడు, హాయిగా వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. మధ్యలో కూడా కర్మలు జరిగినప్పుడు ఎలా చేస్తాడు? అకర్తగా అభోక్తగానే చేస్తాడు, తెలిసే కదా. అలా ఉపాసన చేయాలి. భగవంతుడి లీలల్ని ఆ దృష్టితోనే చూడాలి. ఆయన లీలలు చేస్తే ఆయనకేం ప్రయోజనం? ఉదాహరణకి అందుకే ఆయన కర్మలు దివ్య కర్మలు అన్నాడు, అంతే తప్ప మోహంతో చేసింది కాదు. అందుకని ఎవరు ఏ దృష్టితో ఆయన సమీపించినా వాళ్ళందరినీ ఆదరించి ఉద్ధరించాడు. చూడండి కృష్ణావతారంలో, రామావతారంలో చూడండి, వాడి దృష్టి ఏదైతే ఆయన సమీపించాడుగా పరమాత్మని, వాడిని ఆ రకంగానే అనుగ్రహించాడు, ఉద్ధరించాడు.
అవునా? కాబట్టి అక్కడ ఎక్కడా కూడా ఒకళ్ళ పైన రాగం, ఒకళ్ళ పైన లేదు. అయితే కొంతమంది అంటారు, ఏమండి కృష్ణుడు పాండవ పక్షపాతి కదా, ఏదో ఒకటి సొడ్డు చూపించాలి కదా, పాండవ పక్షపాతి కదా, కౌరవులందరినీ ఏమో వాళ్ళకి ఎగెయిన్స్ట్గా యుద్ధం చేశాడు, అవునా, వీళ్ళనేమో రెచ్చగొట్టించి వాళ్ళు చంపించేశాడు అంటూ. ఆయన ధర్మరక్షణ కోసం వచ్చాడు, ఆయన యొక్క డ్యూటీ అది, ధర్మాన్ని రక్షించడం కోసం వచ్చాడు. కాబట్టి ఏం చేయాలి ఆయన? ధర్మాన్ని ఆచరించే వాళ్ళ వెనక అండదండగా ఉండాలి. ధర్మాన్ని వ్యతిరేకించే వాళ్ళని ఏం చేయాలి? వినాశనం చెయ్యాల్సిందే, తప్పదు కదా. కూరగాయలు పండాలి అంటే కలుపు మొక్కల్ని పీకేయాలి, వరి పండాలంటే కలుపు పీకేయాలి. అట్లాగే ఈ సమాజ వ్యవస్థ సక్రమంగా జరగాలంటే ఏం చేయాలి? వాళ్ళని నాశనం చేయాల్సిందే. కాబట్టి ఆ ధర్మం, ఆ కర్తవ్యం ఆయన తీసుకున్నాడు కాబట్టి దానికి అనుకూలంగా ఈ కర్మలన్నీ చేస్తాడు, అంతే తప్ప పక్షపాతం లేదు, ఏమీ లేదు అందులో. ఎవరి పక్షపాతం? ధర్మ పక్షపాతి ఆయన, మనుషులకు పక్షపాతి కాదు, ధర్మపక్షపాతి. ధర్మాన్ని రక్షించాలి అంతే అది. సో ఈ ప్రకారంగా అవతారాన్ని గురించి పూర్తిగా వివరణ చేసి ఆయన వర్ణ ధర్మాన్ని ఏర్పరిచాడు. కాబట్టి వర్ణ వ్యవస్థ రక్షణను కూడా ఆయన ధర్మంగా స్వీకరించాడు. దానివల్ల సమాజం, వ్యక్తి అందరూ బాగుంటారు చెప్పారు. ఇప్పుడు ఇక్కడి నుంచి కర్మ ప్రకరణం, అవతార ప్రకరణం అయిపోయింది. ఇప్పుడు కర్మ గురించినటువంటి విశ్లేషణ చేస్తారు. మొదటి మూడో అధ్యాయంలో కానీ రెండో అధ్యాయంలో కానీ భగవంతుడు కర్మ చెయ్యమనే చెప్పాడు, కర్మ మానొద్దు అనే చెప్పాడు. అవునా? అది స్వధర్మాచరణ చెయ్యాలి అన్నాడు. అప్పుడు భగవంతుడు ఏం చెప్పాడు? నేను కూడా అతంద్రిత అంటే విశ్రాంతి లేకుండా చేస్తూనే ఉన్నాను, లేకపోతే ఈ లోకాలన్నీ పాడైపోతాయి చెప్పలే. ఉత్సీదేయురిమే లోకాహ నకుర్యాం కర్మ చేదాం, లేదా లోకాలన్నీ పాడైపోతాయి, వర్ణ సంకరానికి కారకుడునవుతానని కూడా చెప్పాడు ఆయన అప్పుడు. అవునా? ఇక్కడ ఏం చెప్పాడు? నేను అన్ని చేసినా చెయ్యని వాడినే అన్నాడు. అలా అకర్త అభోక్త అన్నాడు. సో ఇదంతా ఎందుకు చెప్తున్నాడు? ఇంకొక విషయం చెప్పాడు మూడో అధ్యాయంలో, లోక సంగ్రహమేవాపి అంటే నీకు స్వార్థ బుద్ధి లేదనుకో, లోకానికి మేలు చేయాలైనా అని దృష్టితో అయినా నువ్వు చెయ్యి నీ కర్మ, నీ విద్యుత్ ధర్మాన్ని ఆచరించు అన్నాడు కదా. చెప్పి జనకుడు మొదలైన వాళ్ళ ఉదాహరణ కూడా చెప్పారు. ఇప్పుడు ఈ శ్లోకంలో మరొక కొత్త విషయాన్ని ఇంట్రడ్యూస్ చేయబోతున్నాడు, అంటే పరిచయం చేస్తున్నాడు మనకి. ఎవరికి? అందరికీను. ఇప్పుడు తన అవతారం గురించి చెప్పి తాను అకర్త భోక్త అయినా అన్ని చేశాను అన్నాడు. చేశాడుగా. అట్లాగే నేను కాదు నాయనా, అందరూ కూడా, ఎవరు? మోక్షాన్ని కోరేవాళ్ళు కూడా, ముముక్షువులు అంటే ఎవరు? మోక్షాన్ని కోరేవాళ్ళు కూడా చేశారు. అంటే మోక్షం కోరినంత మాత్రం చేత కర్మలు మానాలని లేదు. ఇక్కడ స్పష్టంగా చెప్తున్నాడు చూడండి 15వ శ్లోకం. ఏవం జ్ఞాత్వా కృతం కర్మ పూర్వైరపి ముముక్షుభిః కురు కర్మైవ తస్మాత్ త్వం పూర్వైః పూర్వతరం కృతం. ఏవం జ్ఞాత్వా, ఈ ప్రకారంగా తెలుసుకొని, ముముక్షుభిః ముముక్షువుల చేత కూడా, పూర్వైః పూర్వములో నుండి ముముక్షువులు వాళ్ళు ఏం చేశారు? కర్మకృతం, వాళ్ళు కూడా కర్మని చేశారు. ఎవరు? మోక్షాన్ని కోరే వాళ్ళు కూడా కర్మని చేశారు. తన ఎగ్జాంపుల్ చెప్పాడు, జనకుడు మొదలైనటువంటి వాళ్ళు జ్ఞానులు ఎగ్జాంపుల్ చెప్పారు. ఇప్పుడు ముముక్షువుల ప్రస్తావన తీసుకొస్తున్నారు. ముముక్షు అంటే వివేక వైరాగ్య సంపన్నుడై ఉన్నటువంటి ఆ వ్యక్తి ఇదంతా ఒక బంధమే, ఇదంతా దీంట్లోంచి బయటపడాలి అనే తపన కలిగిన వాడు, తపన ఉన్నవాడు. అలా పోనీ అనుకో, ముముక్షు అనుకో, ముముక్షు కూడా ఏం చేయాలి? ఈ రకంగా తెలుసుకొని కర్మ చేయాలి. ఏ రకంగా? ఈశ్వరుడు అకర్త అభోక్త కదా, ఆయన అన్నీ చేసినా ఆయనకేమీ అంటలేదు కదా, కాబట్టి ఆ ఈశ్వర శరణాగతితో, ఈశ్వర తాదాత్మ్యముతో ఎప్పుడైతే చేస్తాడో వీడు కూడా కర్మబంధం నుంచి బయటపడతాడు. అంతేగా చెప్పాడు ఇక్కడ. ఇక్కడ ఈశ్వరుణ్ణి ఎలా చేసుకోవాలి? అభిజాన్ తెలుసుకొని అన్నాడు. అంటే ఏంటి? ఆయనకు అంటకపోతే అంటదు, కర్మఫలాలు అంటవు, కర్మబంధం లేదని తెలుసుకుంటే నాకు కూడా అంటదా? ఇందాక చెప్పా, తెలుసుకోవటం కాదు ఇక్కడ ఏమిటి? తాదాత్మ్యం. ఎలా తాదాత్మ్యం? ఆత్మభావన. అప్పుడు కర్మబంధం నుంచి బయటపడతాడు. ఇప్పుడు ఏమర్థం? నువ్వు కర్మబంధం నుంచి బయటపడాలని మోక్షుత్వం నీకున్నప్పటికీ కూడా ఏం చేయాలి? ఇప్పుడు ఆ దృష్టితో కర్మ చేయమన్నాడు. ఇప్పుడు అధ్యాత్మ చేతస్సు అంటే ఏంటి చెప్పండి? మూడో అధ్యాయంలో చెప్పిన అధ్యాత్మ చేతస్సు అంటే ఇదేగా.
మయి సర్వాణి కర్మాణి సన్యస్య అధ్యాత్మ చేతస. అధ్యాత్మం అంటే ఏంటి? లోపల ఉండేటువంటి ఆత్మతత్వం, దాని మీద దృష్టి నిలిపి కర్మల్ని చేయమన్నాడు. మయి సర్వాణి కర్మాణి సన్యస్య అంటే ఏమన్నాడు అక్కడ? దృష్టి నిలిపి. సన్యస్య అంటే వదిలేయడం కాదు, అవునా? అప్పుడు కర్మలు అంటావు కదా. అందుకు ఇక్కడ చూడండి, ఏ దృష్టిలోంచి చూసినా, పరమాత్మ దృష్టిలో, ఈశ్వరుడి దృష్టిలోంచి చూసినా, పూర్వము జ్ఞానులైనటువంటి వాడి దృష్టిలోంచి చూసినా, ముముక్షువుల దృష్టిలోంచి చూసినా కర్మలు ఆచరించాలి అన్న. తర్వాత కురు కర్మ ఏవ తస్మాత్, కాబట్టి నువ్వేం చేయాలి? కర్మని ఆచరించు. కర్మనంటే స్వధర్మాన్ని ఆచరించు. పూర్వై పూర్వతరం కృతం, పూర్వులు ఏ ప్రకారంగా ఆచరణ చేశారో వాళ్ళు ఏ రకంగా, సనాతనం కదా, ఎప్పటి నుంచో వస్తుంది ఇది కర్మ. ఎప్పుడు నేను సూర్యుడికి చెప్పాను, సూర్యుడు మనువుకి చెప్పాడు, మనువు ఇక్ష్వాకు చెప్పాడు అన్నాడు కదా. ఈ పూర్వీకులు మహారాజులు అందరూ చేసిందే ఆ కర్మయోగం. వాళ్ళు ఎలా ఆచరించారో ఒకసారి చూడు కదా. కాబట్టి తస్మాత్ త్వం కర్మ ఏవ కురు, ఈ కర్మ వదిలిపెట్టడం అనేది తగదు, నువ్వు కర్మ చేయాల్సిందే అని. సో ఇక్కడి నుంచి ఒక టాపిక్ ఇస్తుంది విశ్లేషణ. కర్మ చేయమన్నాడు భగవంతుడు. మరి శాస్త్రాల్లో కొంచెం శాస్త్రం విన్నటువంటి వాడు, తెలిసినటువంటి వాడికి వెంటనే సందేహం వస్తుంది కదా. అకర్త అభోక్త ఆత్మ, ఆత్మతో సాదాత్మ్యం చెందినవాడు అకర్త అభోక్త అవుతాడు, కర్మబంధం ఉండదు. మామూలుగా కర్మ వదిలిపెట్టకూడదని నేను చెప్తున్నాడు. మామూలుగా మనకు తెలిసిన భాషలో కర్మ చేయటం అంటే ఏంటి? ఇంద్రియాల ద్వారా కర్మను ఆచరించు. అకర్మ అంటే ఏంటి మన దృష్టిలో? కర్మ చేయకుండా కూర్చోవడం, అవునా కాదా? లేదా ఓ పని చెయ్యాలి, ఈ ప్రకారంగా చెయ్యాలి, ఇది చేయకుండా ఇంకోలాగా చేసి చెడగొట్టాడు అనుకోండి, అదేమంటాం? వికర్మ, అంతేనా? చెడ్డ పని, మంచి పని కాదు, చెడ్డ పని చేశాడు, లేదా పాడు చేశాడు, అవునా కదా? సో కర్మల్లో ఎన్ని రకాలు ఉంటాయి? చేయకుండా మానేయడం ఉంటుంది, అవునా? విశేషంగా చేయటం ఉంటుంది, దాన్ని పాడు చేయటం ఉంటుంది, చేయవలసింది చేయకుండా ఇంకేదో చేయటం ఉంటుంది, విహిత కర్మ చేయకుండా చేయకూడని పనులు చేయటం, ఇన్ని రకాలు ఉన్నాయి కదా, ఉన్నాయి కదా. అందుకని భగవంతుడు తానే ఈ విషయాన్ని స్పష్టంగా వివరిస్తున్నాడు. తర్వాత శ్లోకంలో చెప్పుకుందాం.